ఇక ఉత్తరాది రాష్ట్రాలని కూడా భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్రలోని ముంబైలో కొన్ని రోజులుగా కుండపోతగా వానలు కురుస్తున్నాయి. రుతుపవనాల కారణంగా కురుస్తున్న వర్షాలు మధ్యప్రదేశ్ ని వణికిస్తున్నాయి. కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల వల్ల జనజీవనం స్తంభించింది. రహదారులు, నివాసాలు నీట మునిగాయి. పలు ప్రాంతాల్లో ఇళ్లకి పగుళ్లు కూడా వచ్చాయి. కొన్ని చోట్ల గోడలు కూలిపోయాయి. అధికారులు స్థానికులని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. మహారాష్ట్ర రాజధాని ముంబైని భారీ వర్షం ముంచెత్తింది. ఎడతెరిపి లేని వర్షానికి నగరం మొత్తం స్తంభించిపోయింది. చాలా ప్రాంతాలు నీట మునిగాయి. రవాణాకి తీవ్ర అంతరాయం కలుగుతోంది. ప్రధాన రహదారులన్నీ నదులని తలపిస్తున్నాయి. భారీ వర్షాలు విమాన రాకపోకలపై కూడా తీవ్ర ప్రభావాన్ని చూపించాయి. రానున్న రెండు గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ మరోసారి అలర్ట్ జారీ చేసింది. దేశవ్యాప్తంగా రుతుపవనాల కారణంగా ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, ఒడిశా వంటి రాష్ట్రాల్లో వరద పరిస్థితి కొనసాగుతోంది. మరోవైపు రెండు రోజులు ఉత్తరప్రదేశ్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. అటు హిమాచల్ ప్రదేశ్లో కూడా భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. కొన్ని రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షాలకి డెబ్బై ఏడు మంది చనిపోయారు, ముప్పై నాలుగు మంది గల్లంతయ్యారు. వర్షాల కారణంగా మొత్తం మూడు వందల నలభై ఐదు రోడ్లని మూసివేశారు. కొండ చర్యలు విరిగిపడుతుండటంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. కొన్ని రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకి ఎలాంటి పరిస్థితి ఉందో వివిధ ప్రాంతాల్లో మనం TV9 స్క్రీన్ మీద చూస్తున్నాము. మధ్యప్రదేశ్లో పూర్తిగా నీళ్లతో నిండిపోయాయి. చెట్లు కూడా ఎంతగా మునిగిపోయాయి మీరు చూస్తున్నారు. ఇక ముంబై, మహారాష్ట్ర రహదారులపై కూడా నీళ్లు నిలిచిపోయినటువంటి దృశ్యాలు. కొన్ని చోట్ల వాహనాల రాకపోకలకి అంతరాయం కలుగుతోంది. రోడ్లనే మూసివేశారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇక హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో కూడా సేమ్ సిచ్యువేషన్ కనిపిస్తోంది.